హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, అందం ఆడవారికి మాత్రమే కాదు, అబ్బాయిలు కూడా ఈ టిప్స్తో హీరోలా మారొచ్చు. ఆ టిప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అమ్మాయిలే కాదు, అబ్బాయిలకి కూడా అందం చాలా ముఖ్యం. మీరు హ్యాండ్సమ్గా కనిపించాలంటే కొన్ని జాగ్రత్తలు తప్పక తీసుకోవాలి. అయితే దీనికోసం ప్రతిరోజు మీ ఫేస్ మీద కేర్ తీసుకోవాలి బ్రదర్. అందంగా మారాలంటే ఈ టిప్స్ పాటించండి. అవేంటో ఇక్కడ చూసేద్దాం రండి బ్రదర్స్. స్కిన్ కేర్ అంటే అమ్మాయిల గురించి తెలిసిందే కదా, గంట గంటకి ఫేస్ వాష్ చేస్తూనే ఉంటారు. అయితే అబ్బాయిలు మరి అన్నిసార్లు కాకపోయినా కనీసం రెండు సార్లు అయినా ఫేస్ వాష్ చేసుకునేలా చూసుకోండి. వారంలో రెండు సార్లు అయినా ఫేస్ను స్క్రబ్ చేయడం వలన బ్యాక్టీరియా మొత్తం తొలగుతుంది. అప్పుడప్పుడు శనగపిండి, నిమ్మరసం వంటి వాటిని ఫేస్కు పెడుతూ ఉండండి. ఇక షేవింగ్ విషయానికి వస్తే, మీరు షేవింగ్ చేసుకునే ముందు మీ ముఖాన్ని గోరువెచ్చని నీటితో శుభ్రంగా కడగండి. ఇలా చేయడం వలన వెంట్రుకలు మెత్తబడతాయి. ఆ తర్వాత షేవింగ్ చేసుకుంటే మీరు మంచి లుక్లో కనిపిస్తారు. అబ్బాయిలు రోజుకి నాలుగు లీటర్ల నీటిని తాగాలి. అంతేకాదు బ్రదర్, నాన్ వెజ్ కన్నా పండ్లు కూరగాయలు తీసుకుంటే హీరోలా మారిపోతారు మీరు. కంటి కింద నల్లటి వలయాలు ఉంటాయి, అవి చాలామంది పట్టించుకోరు. అదే అమ్మాయిలు కళ్ళ కింద నల్లటి వలయాలు వస్తే అవి పోయే వరకు నిద్రపోరు, ఏదో ఒక ప్రయత్నం చేస్తుంటారు. అయితే అబ్బాయిలు దానిని లైట్గా తీసుకుంటారు. మీరు అందంగా కనపడాలంటే రాత్రిపూట అలోవెరా జెల్లు కంటి కింద రాసుకుంటే ఈ నల్లటి వలయాలు క్రమేపీ తగ్గిపోతాయి. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మీరు అందంగా హీరోలా కనిపించవచ్చు. అబ్బాయిలు అందంగా కనిపించడానికి ఏవేవో చేయనక్కర్లేదండి. వీడియోలో చెప్పినట్లుగా రోజులో టూ టైమ్స్ ఫేస్ వాష్ చేసుకొని వీక్లీ వన్స్ స్క్రబ్ చేసుకుంటుంటే మీ అందం మరింత పెరుగుతుంది. అలాగే కళ్ళ కింద నల్లటి వలయాలు రాకుండా చూసుకొని మీరు హీరోలా మారవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.